ఆ అటువంటి ఏమరా మా కనుకనేమి ఆగో మారబోయి మా సంగదేవి ఏమన్నదా అంట, ఓ బిడ్డ కేతమ్మ, నాకు 10 మంది బిడ్డలు లేరు బిడ్డ, నాకు 10 మంది కొడుకులు లేరు బిడ్డ, నువ్వు వెళ్ళిపోతున్నా బిడ్డ, రేపు రేపు ముసలమయ్యేటువంటి మేము కాలు చేసిన బిడ్డ మాకెట్ట తెలవాలి అటువంటి ఏమిరా నువ్వు సిరిసిల్ల భర్త పోతున్నావు బిడ్డ, మాకు తెలవాలి, మా కార్యకర్తలకు నువ్వు రావే నా బిడ్డ కేతమ్మ.
మొత్తం రోడ్డు మీద అందరు ఉన్న మందిరం తీస్తున్నారు. ఎదగా మాకు.
అల్లుడ మల్లయ్య రాము రామ రామ, అల్లుడ మల్లయ్య రాము రామ రామ, ఇయ్యా మీ బందా మంచాను రామో రామో, ఇయ్యా మీ రాయి పూల పూలామో రామో, నాకు 10 మంది బిడ్డలయ్యా రామో రామో, నాకు బిడ్డలు లేరు గాను రామో రామో, నాకు 10 మంది బిడ్డలు లేరు, 10 మంది కొడుకులు లేరు, లేక లేక ఒక్కన ఒక బిడ్డ, నా బిడ్డ శుక్లాల నామాసం ఆడు పుట్టింది, నా బిడ్డ వెళ్ళిపోతుంది అయ్యా. రేపు రేపు కలవే ముసలోళ్ళం అయినాడు, మేము కార్యకర్తలం అయినాడు, మేము గిట్ట వెళ్ళిపోయినాడు, మాకెట్లా అటువంటి ఎట్లా కావాలి అని ఎప్పుడు వరకు తున్నదో రారాదు మళ్ళీ ఎటువంటి ఏం రామాసారి అటువంటి మారబోయే వస్తుందా అట. తల్లి మీద బిడ్డ పడతా ఓ దేవుడు, బిడ్డ మీద తల్లి పడతా ఉన్నదా, నా తల్లి రాయ మా సంగి మా సంగి,
తల్లిరాయ మా సంగి మా సంగి
నేను వెళ్ళిపోతున్నా కదా ఓ మాయిలా.
వెళ్ళిపోతున్న కాదే మాయలా.
ఓ అమ్మ, నన్ను పుట్టినప్పుడే ఆడిది పుట్టింది, ఆడిది ఆడి అన్నది కానీ ఇది అన్నది ఓయమ్మ, ఆడిది అన్నది అక్కడ దాన్ని కానీ ఇక్కడ దాన్ని కాదే ఓ తల్లి. ఆడళ్ళ జీవితం అంటే తాకస ఉంటుంది, మొగల జీవితం అంటే ముళ్ళ ఉంటుంది. ఆకు మీద ముళ్ళు పడ్డా ముళ్ళు మీద ఆకు పడ్డా ఆకల్లమైన ముళ్ళకేమి కాదే. నా తల్లి రావదాయి గల్లా నా తల్లి రాయ్. ఆడవి లేసంటుదో కుమ్మరింటి కుండ సొంటిది, కుండ పంచుకుంటే గౌరవ ఏమి నోం పెట్టుకుంటాము, ఆగో ఏమిరా లచ్చినట్టు లచ్చిందే పడ పెట్టుకుంటాము, ఆగో బోనం పెట్టుకుంటాము, దాన్ని పూజించుకుంటాము. కుండ వలిగిపోయినా పర్వాసిన పెంట మీద వారేస్తామే అవ్వ. మరి ఏమిరా మంచి కుండ కుండ మంచి మంచి సమానము, చెడిపోయిన కుండ వలిగిపోతే చెడిపోయిన ఆడవాళ్ళ సోమ సమానమే అవ్వ. నా తల్లి రా మాయిలా రే మాయిలా, నేను వెళ్ళిపోతున్నా కాదే ఓ మాయిలా. కొడుకులు పుట్టాలి కోతులు కొని బిడ్డలు పుట్టాలి, బలగ మెచ్చి పాడదానికి అందరూ పోయమ్మా, నేను అక్కడ దాన్ని కాదు ఇక్కడ దాన్ని కాదే ఓ తల్లి ఓ నాయన. ఒకరింటి పేరు ఉత్తరించడానికి పుట్టిన అమ్మ, ఇక నేను నీకు నాకు వాసిపోయింది రుణం తీసుకొని నేను వెళ్ళిపోతున్నాను. అలిగవరకల్లా మళ్ళీ ఎటువంటి మల్లయ్య ఎవరకల్లా అటువంటి ఎవరా ఎర్రగొల్ల మారవే గొంగడు మనిషి గొంగట్టటువంటి మల్లయ్య నిలబెట్టి కళ్ళ మీద పడ్డడు రామారబైడు.
అల్లుడా మల్లయ్య మల్లయ్య,
మల్లయ్య మల్లయ్య
అల్లుడా మల్లయ్య, నాకు 10 మంది బిడ్డలేరు కొడుకా, నాకు 10 మంది బిడ్డలేరు, 10 మంది కొడుకులు లేరు. ఆ అమ్మ అంటే విరిసిన వాడి బిడ్డ పుట్టింది, బాప అంటే విరిసిన కొడుకు లేడు గాని, గోత్రంగా కొడుకు లేడు గాని బలగమెత్త ఒక వాడి బిడ్డ పుట్టింది అయ్యా. ఆడవిల్ల పుట్టింది. ఓయకి ఇయ్యాలి, వంకాలు మొక్కాలే, కళ్ళ ఏమైనా కళ్ళదారు పోయాలి, కాళ్ళు కడగాలి, కళ్ళదారు పోయాలి. నీ కళ్ళ నేర్చుకున్నా అయ్యా నాకు. రేపు రేపటి కళ్ళ నేను పోతున్నా, నీ కోపం వచ్చినప్పుడు నా బిడ్డను కొడితే నేను అమ్మ దగ్గర ఉండి అయ్య దగ్గర ఉన్నదే పాయ్యా. అల్లుడా మల్లయ్య మల్లయ్యో,
అల్లుడా మల్లయ్య మల్లయ్య,
ఇయ్యలాడు తీరవందు నా అల్లుడా.
ఎలాంటి మందు నాయుడా.
తల్లివి నువ్వే కావాలి, తండ్రి నువ్వే కావాలి. కడుపులో కోపాలు కడుపులో అయి ఉంచాయే. కొట్టిన చూడదు నీ బిడ్డను, కొట్టిన చూడు నేను చూడదు. అల్లుడా మల్లయ్య మల్లయ్యో,
అల్లుడా మల్లయ్య మల్లయ్య,
సాదుకున్న పుణ్యమయ్యా మల్లయ్యా,
నువ్వు పుణ్యమయ్యా మల్లయ్య,
ఇక చంపుకుంటే పాపము మల్లయ్యో.
చంపుకుంటే పాపమయ్యా మల్లయ్య.
అల్లుడా మల్లయ్య, సాదుకుంటే పుణ్యం, చంపుకుంటే పాపం అల్లుడా. నువ్వు కొట్టినా నా బిడ్డను చూడరాను, తిట్టినా నా బిడ్డను నేను చూడరాను అల్లుడా. కడుపులో కడుపులో కోపాలు వచ్చి కడుపు దాని నుంచి కళ్ళలో కోపరికాయ రెండు ఉంచాలి అల్లుడా మల్లయ్య. నీ బంద బాధ్యను నా బిడ్డ రావే కేతవ్వా కేతవ్వా,
బిడ్డరాయే కేతవ్వా కేతవ్వా,
వెళ్ళిపోతావా బిడ్డ నా బిడ్డ,
వెళ్ళిపోతావు బిడ్డ నా బిడ్డ,
ఇక పోయిన కాడ పోయినవమ్మ నా బిడ్డనే.
పోయిన కాడ బయటమ్మ నా బిడ్డలే.
ఓ బిడ్డ కేతవ్వా, నువ్వు వెళ్ళిపోతున్నావు కానీ ఆడిదానితోనే ఇయ్యము, ఆడిదానితో కయ్యము, ఆడిదాని మందు ఆడిదానితో తనవంటి బిడ్డ ఇక వాతుంది పందిరి ఎక్కుతుంది నా బిడ్డ కేతవ్వ. ఆడదాయి పుట్టినప్పుడు బిడ్డ రెండు పేర్లు తీరికి రావాలి, కొన్నోని పేరు రావాలి, కన్నోని పేరు రావాలి బిడ్డ. ఒకవేళ నువ్వు ఆడ మంచిగా పని చేస్తే ఫలాని బిడ్డ పని చేస్తారా, ఫలాని కోట్ల పని చేస్తుంది వాని పేరు వస్తుంది బిడ్డ. అంగు దొంగల పని చేస్తే బిడ్డ అటువంటి కన్నునికి షేటు పేరు, అటువంటి కొన్ననికి షేటు పేరు వస్తుంది బిడ్డ. ఇక నువ్వు పోయిన వల్ల రామో రామో, అత్త మామ ఉంటే బిడ్డ రామో రామో,
మామ ఉంటే బిడ్డ
నువ్వు వలిగి వలిగి ఉండవాలే నా బిడ్డరా.
మనకి మనకి ఉండవాలే నా బిడ్డరా,
బామరుదులుంటే బిడ్డ నా బిడ్డరా,
మనుషులు ఉంటే బిడ్డ నా బిడ్డరా,
నువ్వు బడబడ మాట్లాడద్దు నా బిడ్డరా.
ఎవడ మాట్లాడకు నా బిడ్డరా.
ఓ బిడ్డ కేతవ్వా, నీకు బామరుదులుంటే భయం బడబడ మాట్లాడదు, భయం కొద్ది ఉండాలి. అత్త మామ సేవ చేయాలి, ఉత్తమరాలు కావాలి నా బిడ్డ కేతవ్వా. భర్త సేవ చేయాలి, అటువంటి భర్త చేస్తే సేవ భాగ్యవంతురాలు అత్తబావ చేసినాడు లాని బిడ్డ. బావ మరుదులుంటే భయం కొద్ది ఉండాలి. యారలతోని ఓ బిడ్డ నువ్వు అటువంటి మంత్రి వెళ్ళిపోయినా బిడ్డ. ఇక పోతావు కన్న బిడ్డ రామో రామో.
కన్న బిడ్డ రామ రామ.
ఇక పోయిన కాడ పైన అమ్మ రామో రామో.
పోయిన కాడ పోయినమ్మ రామ రామ.
బిడ్డ కాళ్ళు మక్కి తల్లి కాళ్ళు మక్కిండు. బిడ్డ చేతి ఇచ్చిన అల్లు చేత పెట్టి ఒప్ప నేను బిడ్డను చూస్తున్నా. కలకల కన్నీరు.